Welcome competitive aspirants, welcome to our channel Ravi's G K channel. ఈ వీడియోలో మరొక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని, రక్షణ రంగానికి సంబంధించినటువంటి అంశాన్నే ఇప్పుడు మనం చూద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రిప్షన్ మర్చిపోకండి. పది మందికి మన కంటెంట్ ఎలా ఉందో చెప్పండి. ఎగ్జామ్స్లో మన కంటెంట్, మన వీడియోస్ ఖచ్చితంగా మాట్లాడతాయి. కాబట్టి అప్పుడు నేను దీన్ని చూడలేకపోయాను, ఈ ఛానల్ని మర్చిపోయాను అని అనుకోకుండా షేర్ విత్ your friends. ఖచ్చితంగా మంచి సమాచారం మీకు అందుతుంది. ఇదే రక్షణ రంగానికి సంబంధించినటువంటి అంశము ఒకసారి మనం చూద్దాం. నిస్తార్, నిస్తార్ ఏమిటి? నిస్తార్ ఎందుకు ఇటీవల వార్తల్లో ఉంది అన్నది ఒకసారి చూద్దాం. India's first indigenously designed and constructed diving support vessel. భారతదేశం యొక్క మొట్టమొదటి భారతదేశం యొక్క మొట్టమొదటి మొట్టమొదటి డైవింగ్ సహాయక నౌక. ఇండియాస్ ఫస్ట్. దీన్ని స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేశారు, నిర్మించారు, డిజైన్ చేశారు, నిర్మించారు. డైవింగ్ సపోర్ట్ వెజల్. దీనిని జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున ఇండియన్ నేవీకి, భారతీయ నావికా దళానికి అప్పగించారు. నేవీకి హ్యాండ్ ఓవర్, అప్పగించడం జరిగింది. చాలా ముఖ్యమైనటువంటి అంశం. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున నేవీకి అప్పగించారు. ఎక్కడ అప్పగించారు అంటే విశాఖపట్నంలో. విశాఖపట్నం విశాఖపట్నంలో జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున దీనిని ఇండియన్ నేవీకి అప్పజెప్పారు. ఇది ఎక్కడంటే హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ హెచ్ఎస్ఎల్, విశాఖపట్నంలో ఉన్నటువంటి హెచ్ఎస్ఎల్లో కన్స్ట్రక్ట్ చేయబడింది కాబట్టి అక్కడే దీన్ని ఇండియన్ నేవీకి అప్పగించారు. It is highly specialized and can undertake deep sea diving and response operations or rescue operations. ఎంత లోతైన ప్రాంతంలోనైనా ఇది డైవింగ్ చేస్తుంది. అలాగే ప్రమాదంలో చిక్కుకున్న వారిని కూడా లోపలికి వెళ్ళి కాపాడి తీసుకురావడం జరుగుతుంది. ప్రపంచంలో ఇలాంటి సాంకేతికత ఉన్న దేశాల సరసన దీంతో భారత్ కూడా చేరడం జరిగింది. దీని పేరు నిస్తార్ అంటారు. ఈ నిస్తార్ అన్నటువంటి ఈ పేరు సంస్కృత భాషలోంచి తీసుకున్నారు. ఈ సంస్కృత భాషలోంచి తీసుకున్న ఈ నిస్తార్ అంటే అర్థం ఏమిటి అంటే విముక్తి, లిబరేషన్ అని చెప్తారు. ఇంగ్లీష్లో అయితే లిబరేషన్, విముక్తి అని పిలుస్తారు, లేదా రెస్క్యూ, రక్షణ అని కూడా పిలుస్తారు. అండ్ మోక్షము అని కూడా దీనికి అర్థం వస్తుంది. విముక్తి, లిబరేషన్, రెస్క్యూ are salvation, మోక్షము అని అర్థం వచ్చేలా నిస్తార్ అని దీనికి పేరు పెట్టారు. పద్దెనిమిది మీటర్ల పొడవు ఉంటుంది ఈ నౌక. పద్దెనిమిది మీటర్ల పొడవు కలిగి ఉన్నటువంటి ఈ నౌక సుమారు పదివేల టన్నుల బరువు ఉంటుంది. వెయిటేజ్ ఎంత అంటే పదివేల టన్నులు, పదివేల టన్నులు బరువు ఉంటుంది. స్టేట్ ఆఫ్ ఆర్ట్, భారతదేశానికి సంబంధించినటువంటి స్వదేశీ పరిజ్ఞానంతో ఉన్న అన్ని రకాల సబ్ సిస్టమ్స్ని ఇందులో పెట్టారు. మూడు వందల మీటర్ల లోతులో కూడా ఇది రెస్క్యూ ఆపరేషన్స్ని చేయగలదు. అంటే అంతేకాకుండా జలాంతర్గాములలో, సబ్మెరైన్స్ అంటారు కదా, ఆ జలాంతర్గాములలో సిబ్బందికి ఎలాంటి ఇబ్బంది తలెత్తినా, ప్రమాదాలు జరిగినా వారిని కూడా ఇమీడియట్గా రెస్క్యూ చేసి పైకి తీసుకెళ్ళగే కెపాసిటీ ఈ నిస్తార్ అనేటువంటి డైవింగ్ సపోర్ట్ వెహికల్కి ఉంది. అందుకే ఇది మదర్షిప్గా వ్యవహరించడం జరుగుతుంది. Mothership for the deep submersible rescue vessel అని కూడా పిలుస్తారు. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ నిస్తార్ అన్నటువంటిది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరొక కరెంట్ అఫైర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.